Hi friends, welcome to మన ఛానల్. వెదర్ చూడండి ఫ్రెండ్స్, ఎంత కూల్గా ఉందో. సన్నని జల్లు పడుతుంది ఫ్రెండ్స్. పైనుంచి సన్నని చినుకులు, ఇటువైపున పచ్చని పొలాలు, మధ్యలో రైడింగ్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ పచ్చని పొలాల మధ్యలో ఇలా వెళ్తూ ఉంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న కాలువ ఉంది ఫ్రెండ్స్, చూడండి, చిన్న కాలువ. ఇక్కడ పొలం గట్ల మీద ఉన్న ఈ కొంగల సమూహాన్ని చూడండి ఫ్రెండ్స్. ఈ సీన్ చూడటానికి ఎంత అద్భుతంగా ఉందంటే చూసి నాకుంది చూడబుద్ధి అవుతుంది ఫ్రెండ్స్. అటువైపు కొండలు, మధ్యలో పొలాలు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో.